జై బీసీ, జై బీసీ, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
జై బీసీ, జై బీసీ, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, జై బీసీ, జై బీసీ,
బీసీ జై బీసీ. మనకెంతో, మనమెంతో, మనకంత, మనకెంతో, మనకెంతో, మనమెంతో, మనకు కావాలి ఐక్యత, బీసీల ఐక్యత.
మనమెంతో, మనమంతా, మనమంతా, మనమంతా. రిజర్వేషన్ కావాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై బీసీ, జై బీసీ, జై బీసీ, జై బీసీ, బీసీల ఐక్యత, వర్ధిల్లాలి, బీసీల ఐక్యత, వర్ధిల్లాలి. జై బీసీ, జై బీసీ, జై బీసీ, జై బీసీ, వర్ధిల్లాలి.
అందుకు పిలుపునిచ్చారో ఆ కార్యక్రమంలో కమ్మరిపేట బీసీ బాంధవులంతా పాల్గొనడం జరిగింది. ఇట్టి B C reservation forty two percent వచ్చేదాకా మేము పోరాడతాం. ఖచ్చితంగా మాకు ఇచ్చి తీరాలి. ఏదైతే స్టేట్ గవర్నమెంట్ ఉందో, సెంట్రల్ గవర్నమెంట్ ఉందో, ఖచ్చితంగా బీసీలకు అనుగుణంగా ఫార్టీ టూ రిజర్వేషన్ ఇచ్చి తీరాలని మేము ఇక్కడ బంద్లో పాల్గొనడం జరిగింది. ఈ ఉద్యమం ఆపే ప్రసక్తే లేదు, ఆపము కూడా. జై బీసీ, జై బీసీ,
బీసీ.
జై జై బీసీ.
ఇవాళ బీసీ బంద్లో భాగంగా కమ్మరిపేట గ్రామంలో ఒక నాలుగు విషయాలు నేను చెప్పదలుచుకుంటున్నాను. బీసీ యువత తెలుసుకోవాల్సింది, ముఖ్యంగా అన్ని పార్టీలలో ఉన్న బీసీ యువత నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చేందుకు ఏం ఏం అడ్డంకులు ఉన్నాయో రాజకీయ పార్టీలు తెలపాలి. ఒక పార్టీ ఏమో మేము జీవో ఇచ్చామని చెప్పడం, ఇంకో పార్టీ ఏమో మేము సపోర్ట్ చేసామని చెప్పడం కాదు. ఏం చేస్తే నలభై రెండు రిజర్వేషన్ వస్తుందో అది చెప్పాలి ఏ పార్టీలైనా. రెండవది వచ్చేసి ఐదో శాతం ఉన్న అగ్రకులాలకు పది రిజర్వేషన్ ఏ ప్రతిపాదిక ఇచ్చారో అట్టి ప్రతిపాదికలు బీసీలకు లేవా? మూడవది వచ్చేసి బీసీ రిజర్వేషన్ అంశాలకు సవా లక్ష కొర్రీలు పెట్టే బడా నాయకులు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ను అన్ని రకాలుగా అభివృద్ధి చెందిన అగ్రకులాలకు ఎందుకు ఇచ్చిందో, ఏ విధంగా ఇచ్చిందో కూడా చెప్పాలి. నాలుగవది, బీసీ యువత తెలుసుకోవాల్సింది, ఇవాళ నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వడం వలన యాభై శాతం సీలింగ్ దాటుతుందని, దీనికి రాజ్యాంగం ఒప్పుకోదు అని కుంట శా కుంటు సాకులు చెప్పే ప్రభుత్వాలు ప్రభుత్వాలు కానీ బడా నాయకులు కానీ తెలుసుకోవాల్సింది, యాభై శాతం దా యాభై శాతం దాటి రిజర్వేషన్ ఇస్తే దేశం తలకిందులు కాదు, ఏదో భూకంపాలు రావు. రాజ్యాంగం అనేది మనం రాసుకున్న ఒక నియమావళి పత్రం, అంతేకాని ఎక్కడ కూడా బీసీలకు రిజర్వేషన్ ఇవ్వద్దని చెప్పలేదు. ముఖ్యంగా రాజ్యాంగంలో రిజర్వేషన్ సామాజికంగా, విద్యాపరంగా వెనుకబడిన వారికి మాత్రమే రిజర్వేషన్ ఇవ్వాలని ఉన్నది, అంతే తప్ప అంతే తప్ప. కావున రి- రి- నలభై రెండు శాతం రిజర్వేషన్ అనేది మన హక్కు. దాన్ని సాధించే వరకు మనం పోరాడాల్సిందే. లేకపోతే మన తరాలు, తాతలు ముత్తాతలు ఎవరైతే ఆ, దొరల కింద పెట్టి చాకరీ చేసిరో, రేపు మన పిల్లలు కూడా అదే పరిస్థితి ఎదుర్కోవాల్సిన పరిస్థితి వస్తుంది. కావాలి అందుకని మనం ఎ- ఎప్పుడైతే తెలంగాణ ఉద్యమంలో పాల్పడ్డామో, అదేవిధంగా మనం మన హక్కును సాధించుకునేంత వరకు తెలంగాణ మరో తెలంగాణ ఉద్యమంలో పోరాడదాం. అందరూ అందరూ కలిసికట్టుగా అయితే నిర్ణయించుకుందాం.
జై బీసీ, జై బీసీ, బీసీల బీసీల ఐక్యత.